అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. సైబర్ క్రిమినల్స్కు బ్యాంక్ ఖాతాలిచ్చి 10% కమీషన్. హైదరాబాద్లో నలుగురు మ్యూల్ ఖాతాదారుల అరెస్ట్. దేశవ్యాప్తంగా 46 సైబర్ ఫ్రాడ్ కేసులు. ఆ కేసుల్లో కొల్లగొట్టిన డబ్బు వీరి ఖాతాల్లోకి చేరినట్టు గుర్తింపు. ఆన్లైన్ ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్ మోసాలకు పాల్పడే కేటుగాళ్లకు బ్యాంక్ ఖాతాలు సప్లై చేస్తున్న నలుగురిని టీజీ సైబర్ సెక్యూరిటీ బ్యూరో (TGCSB) శుక్రవారం అరెస్టు చేసింది. నార్సింగికి చెందిన మనుబోతుల శ్రీనివాస్, నాంపల్లి ఆఘాపురకు చెందిన సయ్యద్ యూసుఫ్, బంజారాహిల్స్కు చెందిన చెక్క ఏషియా, హుమాయూన్ నగర్కు చెందిన మహ్మద్ జుబేర్ అహ్మద్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించింది. వివరాలను టీజీసీఎస్బీ డైరెక్టర్ శిఖా గోయల్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్కు చెందిన ఓ బాధితుడు ఆన్లైన్ ట్రేడింగ్లో 77 లక్షల రూపాయలు మోసపోయాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు cyber security bureau DSP KVM Prasad నేతృత్వంలో additional SP Bhikshamreddy, inspector Srinu team దర్యాప్తు చేసింది. బాధితుడు కోల్పోయిన డబ్బు శ్రీనివాస్ మనుబోతుల, సయ్యద్ యూసుఫ్, శేఖర్ అలియాస్ చెక్క ఏషియా, మహమ్మద్ జుబేర్ అహ్మద్ అకౌంట్లలో డిపాజిట్ అయినట్టు గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో ఈ నలుగురు నిందితులు సైబర్ నేరగాళ్లకు మ్యూల్ బ్యాంక్ ఖాతాలు ఇవ్వడంతో పాటు సైబర్ మోసాల్లో కొల్లగొట్టిన నగదు లావాదేవీల్లో 10% కమీషన్ తీసుకుంటున్నట్లు తేలింది. మొత్తం 46 కేసులతో లింక్. గతంలో సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని అయిన శ్రీనివాస్ తన స్నేహితుడు చెక్క ఏషియా ద్వారా ఈ దందాలోకి వచ్చినట్టు అధికారులు తెలిపారు. శేఖర్ ద్వారా జుబేర్, అతడి ద్వారా యూసుఫ్తో శ్రీనివాస్కు పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత శ్రీనివాస్ బ్యాంకు ఖాతాలోకి 4.3 కోట్ల రూపాయలు నగదు బదిలీ జరిగింది. వీరి అకౌంట్లలో దేశవ్యాప్తంగా మొత్తం 46 సైబర్ క్రైమ్ కేసుల్లో కొల్లగొట్టిన డబ్బు డిపాజిట్ అయినట్లు టీజీసీఎస్బీ అధికారులు గుర్తించారు. ఈ నలుగురు నిందితులు తమ బ్యాంక్ ఖాతాలను సైబర్ నేరగాళ్లకు అందించి లావాదేవీల్లో 10% కమీషన్ తీసుకున్నారు. ఈ కేసులో ట్రేడింగ్ ఫ్రాడ్, ఇన్వెస్ట్మెంట్ స్కామ్లు, డిజిటల్ అరెస్ట్ వంటి వివిధ రకాల సైబర్ నేరాలు ఉన్నాయి. అధికారులు 10 మొబైల్ ఫోన్లు, 5 బ్యాంక్ పాస్బుక్లు, 3 చెక్ బుక్లు, 4 ఏటీఎం కార్డులను స్వాధీనం చేసుకున్నారు. ఈ నిందితులు హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి అరెస్టయ్యారు. వీరి వయస్సు 25 నుంచి 35 వరకు సంవత్సరాల మధ్య ఉంది. కమీషన్ల కోసం ఇతరులకు బ్యాంకు ఖాతాలు ఇవ్వవద్దని టీజీసీఎస్బీ డైరెక్టర్ శిఖా గోయల్ హెచ్చరించారు. ప్రజలు తమ బ్యాంకు ఖాతాల్లో ఏవైనా అనుమానాస్పద లావాదేవీలు గుర్తిస్తే వెంటనే 1930 టోల్ ఫ్రీ నంబర్లో సమాచారం ఇవ్వాలని సూచించారు.
ఈ కేసు దర్యాప్తు కోసం టీజీసీఎస్బీ బృందం డిజిటల్ ఫోరెన్సిక్స్, బ్యాంకు రికార్డుల విశ్లేషణ ద్వారా నిందితులను గుర్తించింది. ఈ రకమైన మ్యూల్ ఖాతాలు సైబర్ నేరగాళ్లకు అక్రమ నిధులను బదిలీ చేయడానికి కీలకంగా ఉపయోగపడుతున్నాయని, ఇవి దేశవ్యాప్తంగా విస్తరించిన నెట్వర్క్లో భాగమని అధికారులు తెలిపారు. జాగ్రత్తలు, సూచనలు: తమ బ్యాంకు ఖాతాలను ఎవరికీ ఇవ్వకండి. ముఖ్యంగా కమీషన్ ఆఫర్లకు ఆకర్షితం కాకండి. తెలియని ఫోన్ కాల్స్ లేదా మెసేజ్లకు స్పందించవద్దు, ముఖ్యంగా పోలీసులు లేదా బ్యాంక్ అధికారులుగా చెప్పుకునేవారికి. ఓటీపీ, బ్యాంక్ డీటెయిల్స్, పాస్వర్డ్లు ఎవరితోనూ షేర్ చేయవద్దు. అనుమానాస్పద లింకులు లేదా యాప్లు డౌన్లోడ్ చేయవద్దు. ఇన్వెస్ట్మెంట్ ఆఫర్లు లేదా లాటరీలు వచ్చినప్పుడు వెరిఫై చేసుకోండి. సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేయండి, cybercrime.gov.in. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి ప్రభుత్వ క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి. బ్యాంకు ఖాతాల్లో అనుమానాస్పద లావాదేవీలు కనిపిస్తే వెంటనే బ్యాంకుకు లేదా పోలీసులకు తెలియజేయండి.